సరే, ఇటు చూడండి. ఏమండి?
RS neuro multi speciality hospital వారిచే ఈరోజు 122వ సేవా కార్యక్రమం. అది ఏంటంటే దివ్యాంగులకు జైపూర్ లెగ్స్ పంపిణీ కార్యక్రమం ఇది. ఇది కాకుండా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాము ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ పేరున. RS neuro multi speciality hospital అధినేత డాక్టర్ రవీంద్రనాథ్ గారి చేతుల మీదుగా ఈ 122 కార్యక్రమాలు కూడా జరిపామండి. మేము ముఖ్యంగా గిరిజన గ్రామాలకు వెళ్తాం. అరకు, వంజంగి, లంబసింగి, రంపచోడవరం, తర్వాత రాజవొమ్మంగి, గుత్తేడు, ఇలాంటి గ్రామాలన్నీ కూడా మేము ఎన్నో ఎన్నో గ్రామాలకి మనం చేసాము. దాదాపు 80 గ్రామాలు రోడ్లు కానీ, తర్వాత పవర్ ఫెసిలిటీ లేని గ్రామాలకు వెళ్ళి మేము విజిట్ చేసి మెడికల్ క్యాంప్స్, వాళ్ళకి రోజువారీ సరిపోయే ఏవైనా కావాలి అవసరాలు, నిత్యావసరాలు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా చేసాం. దాంతోపాటు మేము ఒక 10 స్కూల్స్ లోపల ఉన్న ప్రైమరీ స్కూల్స్కి బెంచెస్, బ్యాగ్స్, తర్వాత వాళ్ళకి స్కూల్ మెటీరియల్స్తో పాటు అక్కడ ఉన్న చిన్నపాటి విధంగా అక్కడ రేకుల షెడ్ వేయడం అది జరిపి అలాగే 9 స్కూల్స్ పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ చేసాం. ఇవన్నీ కూడా డాక్టర్ రవీంద్రనాథ్ గారి చేతుల మీదుగా జరిగాయి. ఈ రోజున ఈ 122వ కార్యక్రమం మాత్రం మాకు చాలా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే మాకు ఈ సొసైటీ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది ఇదంతా కూడా మాకు సపోర్ట్ ఉమా ఎడ్యుకేషనల్ సొసైటీ ఎవరైతే జైపూర్ లెగ్స్ ఇస్తున్నారో వాళ్ళు, దాంతోపాటు నాగరాజు అని ఆయన కూడా ఒక ఎన్జిఓ ఉంది, ఆయన సపోర్ట్ ద్వారా ఆయనే కోఆర్డినేట్ చేసి ఇదంతా కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం మాత్రం అంటే ఈ జైపూర్ లెగ్స్ పంపిణీ కార్యక్రమం ఈ ఉభయ గోదావరి జిల్లాల్లోని ఎవ్వరూ చేయలేని కార్యక్రమం. అది RS neuro multi speciality hospital తరపున యాజ్ వెల్ యాజ్ ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ తరపున జరిపించడం మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
సుమారు ఎంతమందికి ఇచ్చారు ఈరోజు?
ఈ రోజు మేము ఒక 15 నుంచి 16 వరకు ఇస్తున్నాము. రావడం మాత్రం మాకు చాలా రిక్వెస్ట్లు వచ్చాయి, 30కి పైగా రిక్వెస్ట్లు వచ్చాయి. కానీ మేము సెలెక్ట్ చేసుకుంది ముఖ్యంగా ఎవరినంటే వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వాళ్ళు పనుల్లోకి వెళ్ళగలిగే వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ఇచ్చాం. తర్వాత నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఒక 30 మందికి ఇంకా పెట్టాల్సింది ఉన్నది, తర్వాత చూసుకుంటాం. ఈ రోజు మాత్రం 17 మందికి ఇచ్చాం. వాళ్ళకి కూడా వెళ్ళి చేసే ప్రతి ఒక్క కార్యక్రమాలకు కూడా ఈ ఆర్ఎస్ స్వేచ్ఛ అనే చేతుల మీదుగా ఎన్నో కార్యక్రమాలు చేసాం. ఇది 122వ సేవా కార్యక్రమం. ఈ జైపూర్ లెగ్స్ ఇస్తుంది 120.
అయ్యే ఉండాలి.
నిలబడి ఇంకా నిలబడు, అది నిలబడాల కాదు.
రాజమహేంద్రవరానికి దాతృత్వానికి మంచి పేరు. అలాంటి రాజమహేంద్రవరంలో ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ అని స్థాపించి మారుమూల చాలా ఎవరు వెళ్ళలేని గ్రామాలకు వెళ్ళి వాళ్ళకి అవసరమైన విద్య, వైద్యం అటువంటి సదుపాయాలు సమకూర్చి సుమారుగా 122 ప్రోగ్రామ్స్ ఈ రోజుకి ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ రవీంద్ర గారికి, డాక్టర్ మేడం స్వాతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ 122వ కార్యక్రమం జైపూర్ కాళ్ళు పంపిణీ కార్యక్రమం. ఈవేళ ఉభయ గోదావరి జిల్లాలో ఎవరు కూడా ఏర్పాటు చేయలేదు ఇలాంటి కార్యక్రమాన్ని. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరికి ఏది అవసరం, ఒక వీల్ చైర్ అవసరం అనుకోండి, మేము అడిగామనుకోండి మేడం గారు, నేను మా వార్డులో ఒక వీల్ చైర్ కావాలి, వెంటనే తీసుకోవడం, ఇప్పించడం, మాకు ఇది కావాలి అని మనం అడగడమే లేటు. అలాగే ఏది అడిగినా నీడున్న వాళ్ళకి, పేద ప్రజలకి ఇది కావాలి అని మనం అడిగితే వెంటనే భార్యాభర్తలు ఇద్దరు కూడా మనకి అవకాశం ఇచ్చి అలాంటి వాళ్ళందరికీ సహకరిస్తున్నందుకు మా అందరి తరపున, మా పిఎంపీ అసోసియేషన్ తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి దంపతులు ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్ళాలని, అలాగే ఈ దంపతులు వెనకాల ఉండి సహకరిస్తున్నటువంటి వీళ్ళు చాలామంది ఉన్నారు మిత్రులు, వాళ్ళు కూడా ఈవేళ కొంతమంది కనబడలేదు, వాళ్ళకు కూడా ఎందుకంటే బ్యాక్ సైడ్ ఉండి నడిపించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ నిజంగా సారు హాస్పిటల్లో వైద్యమే కాకుండా సామాజిక బాధ్యతగా సేవ చేయాలనే దృక్పథంతో ముందుకు వచ్చినందుకు సార్కి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. కార్యక్రమానికి సహకరించినటువంటి జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం తూర్పుగోదావరి జిల్లా కమిటీ వాళ్ళందరూ కూడా ఆ టీం
లోని చేయడం మొట్టమొదటిది ఆర్ఎస్ న్యూరో మల్టీ స్పెషాలిటీయే. దీనికి మాకు చాలా గర్వంగా ఉంది. ఎంత ఇప్పుడు కావాలండి. Thank you so much.
చూడు, మొత్తం ఆరోతుందో చూడు. ఇంకా ఉన్నారా?
ఈ కార్యక్రమం జరిపిస్తున్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో మా hospital is number 1 hospital. I mean number 1 కూడా కాదు, ఏ హాస్పిటల్ కూడా చేసుండరు. ఆర్ఎస్ న్యూరో మల్టీ స్పెషాలిటీ conduct చేసింది అంటే ఇలా దివ్యాంగులకి మనం ఈ జైపూర్ లెగ్స్ ఇస్తుంది అయితే మా హాస్పిటల్ తరపున ఇస్తున్నాం. మొట్టమొదటి హాస్పిటల్ ఇది. దానికి చాలా చాలా గర్వంగా, ఆనందంగా కూడా ఉంది. 1, 2 ఇచ్చి లేకపోతే వీల్ చైర్స్ అనే కాదు, మేము ట్రైసైకిల్స్ ఇచ్చాము. ట్రైసైకిల్స్తో పాటు ఇక్కడ పేషెంట్ వెళ్ళిన వాళ్ళు ఉంటారు. తర్వాత మన బల్లా శ్రీనివాసరావు గారు కూడా చాలా మందిని రికమెండ్ చేస్తూ ఉంటారు.
నిలబడి ఇంకా నిలబడు, అది నిలబడాల కాదు.
ఉండు, ఒకసారి చెప్పేసి వెళ్ళిపోదాం. ఒకసారి చెప్పేసి వెళ్ళిపోదాం ఉండు.
మళ్ళీ లూజ్ అయిపోయింది, మళ్ళీ అంటించుకుంటాం మనమే. ఇప్పుడు ఎంత టైట్ ఉంటే అంత మంచిది.
సామాజిక బాధ్యతగా సేవ చేయాలన్న దృక్పథంతో ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీని ఏర్పాటు చేసిన డాక్టర్ రవీంద్ర గారు. ఎందుకంటే చాలా చాలా సొసైటీస్ ఉన్నాయి, చాలా సేవా కార్యక్రమాలు చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. కానీ ఈ ఆర్ఎస్ స్వేచ్ఛ సొసైటీ విశేషం ఏంటంటే మనిషి కూడా వెళ్ళలేని గ్రామాలకి, ఏజెన్సీ గ్రామాలకి వెళ్ళి విద్యకు కావాల్సినటువంటి మెటీరియల్స్ వాళ్ళ ఆస్తు ముందుకు వెళ్ళాలని ఈరోజు 122వ కార్యక్రమం ఇది. ఇది ఇందా మేడం గారు చెప్పినట్టు ఉభయ గోదావరి జిల్లాలో ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయలేదు. ఇలాంటి జైపూర్ కాళ్ళు ఇవ్వడం అనేది ఎప్పుడో మేము మయూరి సినిమాలో చూసాం.